బ్రాహ్మణపల్లి ఎక్స్ సర్పంచ్ ప్రమీల, ఎడపల్లి మండల్ మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిని. ఈ బ్రాహ్మణపల్లి గ్రామంలో అంగన్వాడీ సెంటరు గత 12 సంవత్సరాల నుంచి నడవట్లేదని చెప్పేసి వాళ్ళ ఇష్టరాజ్యం అధికారులు ఇట్లా చేస్తున్నారు. మే, ఇక్కడ జూన్ ఈ 2 నెలల నుంచి కూడా సెంటర్ నడిపించకుండా మరి లాకేసి, అది మరి ఎందుకు సెంటర్ క్లోజ్ చేసిర్రో తెలకుండా మే జూన్ నుంచి అయితే ఈ 2 నెలల నుంచి లాకేసిర్రు. ఇక్కడున్న ఆయా కూడా కొన్ని 12 సంవత్సరాల నుంచి టీచర్గా అపాయింట్ లేదు ఇక్కడ. మరి ఎందుకు అపాయింట్ చేయట్లేదో, మరి ఎందుకు నడుస్తలేదో సెంటర్ అన్నది ఇది అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారు. మరి సెంటర్లో ప్రాబ్లం ఏముందన్నది వాళ్ళు కరెక్ట్ మాకు వివరంగా తెలపట్లేదు. మరి ఇక్కడ ఉన్న ఆయన మాత్రం తీసి మళ్ళీ యార్పిలకు పంపిస్తున్నారు. మరి ఇక్కడ సెంటర్ క్లోజ్ చేసిన కారణం ఏందో అన్ని వివరాలు చెప్పాలి మాకు. మరి ఎప్పుడు కానీ పీడీ కానీ సిడిపిఓ మేడం కానీ సూపర్వైజర్ కానీ వచ్చినప్పుడు ఇక్కడ గ్రామస్తులకు ఎవరికి చెప్పకుండానే మధ్యాహ్నం టైంలో వస్తున్నారు. ఎవరికన్నా గ్రామస్తులలో ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా, ఎవరికి తెలియకుండా 11 గంటలకు 12 గంటల టైంలో వస్తున్నారు. గ్రామస్తులు లేని టైంలో వచ్చిపోతున్నారు. మరి ఇది అంత అధికారులు తప్పుదోవ పట్టిస్తున్నారు. ఇక్కడ సెంటర్ గురించి మేము ఆల్రెడీ కలెక్టర్ వస్తే మొన్న పోయిన నెల టైంలో కలెక్టర్ కూడా కంప్లైంట్ చేసినాం. దీని మీద మాకు ఇప్పటికి కూడా ఎలాంటి యాక్షన్ లేదు. దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలా. మరి ఈ సెంటర్ ఎందుకు ఇట్లా క్లోజ్ చేసిర్రో, మరి ఇది కారణం ఏంటియో వివరాలు పూర్తిగా తెలియకొచ్చినాయి. ఈ సెంటర్ మాత్రం సెంటర్ గురించి పట్టించుకోవాలని చెప్పేసి, అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మన ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే కలెక్టర్ గారికి కూడా కోరుకుంటున్నాం.